రైతు సోదరులకు అందరికీ నా యొక్క నమస్కారములు. ఈ యొక్క నేను ఏంటంటే రసాయనాలు లేకుండా ఇలా సేద్యం చేస్తున్నా. ఏంటంటే my style అనే కంపెనీ వాళ్ళది ప్రొడక్ట్ తెచ్చి గోవస్త్రము, మరి ఏంటంటే గోవస్త్రం మన పొలం రెడీ చేసే ముందల భూవస్త్రము మనం పొలం రెడీ చేసే ముంగల మనం వాడడం జరిగింది.
భూవస్త్ర
అదే మళ్ళా నాటిన 25 రోజులకు తర్వాత గో మ్యాజిక్
గ్రోమెజిక్ స్ప్రే.
వాడి స్ప్రే చేసినాము. ఈ రెండు చేసేసిన తర్వాత నేను ఇక మళ్ళీ దానికి ఏం చేయలేదు. ఇలా నాకు మంచి పంట చేను వచ్చేసింది. చేను కూడా బాగా నీట్గా ఉంది. మన గోల కూడా మంచిగా ఎంత పెద్దగా ఉంది. ఈ మళ్ళీ ఇంకోటి చేను ఏమి అడ్డం పడలేదు, గింజలు రాలేదు. నేను ఒక ఎకర పొలం కూడా నాకు ఇక్కడ పక్కనే నేను ఎకర పొలం కోపించిన, 2 ఎకరాలు వేసాను. నేను 2 ఎకరాలలో ఎకర పొలం కోపించిన, మిశ్రితం కోపిస్తుంటే కూడా మనకి ఇత్తు రాలేదు, అంత గట్టిగా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఈ యొక్క రసాయనాలు వాడడం వల్ల మన ఆరోగ్యాలన్నీ పాడవుతున్నాయి. మన ఏంటంటే మన వాతావరణం కలుషితం అవుతుంది. అందుకొరకు ఈ యొక్క మనకు రావడము నాకు ఒక ధైర్యం అనేది పెరిగింది. నేను కూడా ఇలా ఒక 3 ఎకరాలు మళ్ళా పొలం రెడీ చేసి ఒక పుచ్చతోట పెట్టి సేద్యం చేస్తున్నా. ఈ యొక్క ఈ మందులతో నేను మెయింటైన్ చేయాలని అనుకుంటున్నా. ఈ చేయడం వల్ల చాలా బాగుంది. ఎందుకంటే నేను రైతు కనుక అనుభవించిన కనుక నేను చెప్తున్నా.
మీ పేరు, ఊరు,
నా పేరు యాదగిరిరెడ్డి, లేమూరు గ్రామము. నేను
ఎవరు ఇంట్రొడ్యూస్ చేశారు మీకు? ఎవరు చెప్పారు?
నాకు ఒక మా ఫ్రెండ్ ఆంజనేయులు ఏంటంటే ఇదే కంపెనీలో చేస్తుండు కనుక సర్వీస్ చేస్తుండు. అతను అన్న నన్ను వాడ అని ఇచ్చిండు. నేను కూడా 2 ఎకరాలకు వాడినా. ఆ 2 ఎకరాల పొలం ఇలా బాగుంది, గింజ కూడా గట్టిగా ఉంది. తినడానికి కూడా నేను ఇలా నా ఏంటంటే నేను ఆ బియ్యం కూడా నేను 2 ఎకరాల సన్న బియ్యం వేసిన గంగోత్రి అని, అది కూడా చాలా ఇంతకుముందు నేను వాడినా, తినడానికి మంచి ఫుడ్. ఇవాళ నేను ఏం చేస్తాను, నాకు ఏం ధైర్యం వచ్చిందంటే నేను ఇలా బియ్యం పట్టించి నేనే కస్టమర్కి అమ్ముకునేటట్టుగా నేను అనుకుంటున్నా. ఎందుకంటే నేను ఒక 20 క్వింటల్ దాకా కూడా అమ్ముతా. ఇలా నేను అందరికంటే ఒక 500 రేటు ఎక్కువ పెట్టి అమ్మాలనే ఉద్దేశంతో ఉన్నా నేను అంటని
ఇంకెవరికైనా ప్రమోట్ చేయాలనుకుంటారా మీరు?
అనుకుంటున్నాం.
అంటే మీ చుట్టుపక్కల.
మా తోటి రైతులకు నేను ఈసారి నా చుట్టుముట్టు 50 ఎకరాలు నేను ఇలా ఏపిస్తామనే ఉద్దేశంతో ఉన్నా. అందరు రైతులు కూడా చూసిర్రు, వాళ్ళు కూడా సంతోషిర్రు, బాగుందనే లెక్కలో ఉండ్రు. కనుక 50 ఎకరాలు నేను ఏపిస్తాను మా గ్రామంలో. ఇలా నా చుట్టుపక్కల పొలాలకు అందరికీ 50 ఎకరాలు ఇలా నేను ఇదే ప్రోడక్ట్ వాడి ఇదే సేంద్రియ సేద్యం చేయాలనే ఉద్దేశంతో ఉన్నా.
Thank you.